హాయ్, హలో, నమస్తే, welcome back to our channel New Creation ninety. Friends, ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటి అంటే బాలామృతంతో కేక్ని ప్రిపేర్ చేశాను. అయితే మా బాబుకి అంగన్వాడీలో ఎక్కువగా పిండి వస్తూ ఉంటుంది, తను ఎక్కువగా తిండు, అందుకని ఈ విధంగా కేక్ని అయితే ప్రిపేర్ చేశాను. కేక్ అనగానే వాళ్ళు ఇష్టంగా తింటారు కదా పిల్లలు, ఇంకా అందుకని నేను ఈ విధంగా ప్రిపేర్ చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది ఫస్ట్ టైం అయినా, చాలా టేస్ట్గా కూడా ఉంది, చాలా హెల్దీ అనమాట ఇది కూడా. కాబట్టి ఎలా ప్రిపేర్ చేయాలన్నది ఈ వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్ అనండి, చాలా ఈజీగా ఉంది. కాబట్టి ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాము. ఇక్కడ వచ్చేసి ఇదేనండి బాలామృతం పిండి ప్యాకెట్, ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ అక్కడ ఇచ్చిన పాల ప్యాకెట్ని నేను యూస్ చేశాను అనమాట ఈ పిండిలోనికి. ఇక్కడ చూసారా, ఈ కప్పుతో రెండు కప్పులు పిండిని నేను తీసుకున్నాను. నెక్స్ట్ షుగర్ని ఒక ఫోర్ స్పూన్స్ షుగర్ని యాడ్ చేశాను. ఆల్రెడీ ఈ పిండిలో షుగర్ ఉంటుంది, అయినా కేక్ అనగానే మనకి స్వీట్ ఎక్కువగా కావాలి కాబట్టి కొంచెం షుగర్ని అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ బేకింగ్ సోడాని కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి, అంటే కేక్ అనేది చక్కగా పొంగడానికి కోసం. నెక్స్ట్ ఇక్కడ పాలను కూడా నేను వేడి చేసి రెడీ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఈ పిండిలోనికి ఆ పాలని కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ చక్కగా జోరుగా అయ్యేంత వరకు మనం ఈ పిండిని చక్కగా కలుపుకోవాలి. కలిపే విధానంలోనే ఆ కేక్ కూడా మంచిగా వస్తుంది. ఈ విధంగా కొంచెం కొంచెం మనం పాలని యాడ్ చేసుకుంటూ కొంచెం జోరుగా అయ్యేంత వరకు మనం పిండిని కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి మెత్తగా అయ్యేలా కలుపుకోవాలి. కొంతమంది అయితే పిండిని ముందుగా గ్రైండ్ చేశారు, నేనైతే డైరెక్ట్గానే వేసేసాను. మీకు ఇష్టమైతే పిండిని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుంటే పిండి అనేది మెత్తగా అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి గిన్నెకి చుట్టూరా కూడా నెయ్యిని చక్కగా అప్లై చేసేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న పిండిని ఈ విధంగా గిన్నెలోకి వేసుకోవాలి. మేము ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటంటే, మేము కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెని తీసుకోవాల్సింది, కొంచెం లోతుగా ఉన్న గిన్నెని తీసుకున్నాము. అలా కాకుండా మీరు వెడల్పుగా ఉన్న గిన్నెని తీసుకొని దాంట్లోకి వేసుకోండి, అప్పుడు కేక్ అనేది మందంగా రాదు, అలాగే కొంచెం త్వరగా ఉడుకుతుంది. మాకేంటంటే కొంచెం టైం పట్టిందనమాట. నెక్స్ట్ ఇక్కడ ఈ విధంగా కుక్కర్లో స్టాండ్ ఉంటుంది కదండి, ఆ స్టాండ్ అన్నా పెట్టుకోవచ్చు, లేదంటే మేము ఈ విధంగా స్టవ్కి పెడతాం కదా రింగ్ లాంటిది, అది బోర్లా పెట్టి ఈ విధంగా కేక్ని అయితే మేము పెట్టాము. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే మాకు ఈ కేక్ రెడీ అవ్వడానికి టైం పట్టింది. మీరు ఇక్కడ చూసారా, మేము కేక్ని తిరగేసామన్నమాట. చక్కగా వచ్చింది, చాలా నీట్గా ఉంది కేక్ కూడా, చాలా బాగుంది. మాకైతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. మీరు కొంచెం వెడల్పున్న గిన్నెని తీసుకుంటే మీకు టైం అనేది కొద్దిగా సేవ్ అవుతుంది.
ఇంకా చాలా బాగా వస్తుంది. చూసారా కేక్ ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. చాలా బాగుందండి టేస్ట్ కూడా. మనం దీంట్లో వాడినవి కూడా చాలా తక్కువ, పాలు అలాగే షుగరు, బేకింగ్ సోడా ఇవే కదా మనం యూస్ చేసాము. కాబట్టి చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట, చాలా త్వరగానే అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఖచ్చితంగా మీరు చేసి పెట్టండి. డైరెక్ట్గా పిండిని తినాలన్నా తినలేరు వాళ్ళు. దీంట్లో ఇంకా చాలా వెరైటీస్ చేశారండి. కాబట్టి మీరు కూడా ఇలా కొన్ని కొన్ని వెరైటీస్ చేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ చూసారా మా బాబు కూడా చక్కగా తిన్నాడు, ఆ ముక్క అంతా కూడా తినేసాడనమాట. చాలా నచ్చింది వాడికి కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay friends, thank you for watching. Bye bye.